అందరికీ నమస్తే అండి. Rushikonda Palace తెలుసుగా, మనం మన రాష్ట్రంలో బాగా ఫేమస్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్, జగన్మోహన్ రెడ్డి గారి డ్రీమ్ ప్యాలెస్. జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, వైజాగ్లో కూడా ఒక ప్యాలెస్ పట్ కట్టుకున్నారు. కాకపోతే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వ స్థలంలో కొండల మీద సముద్రపు ఒడ్డున నాలుగు వందల యాభై రెండు ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నారు. ఆయన గనక మళ్ళీ రెండోసారి సీఎంగా గెలిచి ఉంటే అక్కడి నుంచే పరిపాలన, అంటే పరిపాలన వేరే చేసేవాళ్ళు, కానీ ఆయన ఫ్యామిలీ అయితే మాత్రం అక్కడే స్టే చేసేది. ఒకవైపు సముద్రం, ఒకవైపు గీతం యూనివర్సిటీ, ఇంకోవైపు రోడ్డు, చుట్టూ కొండలు, అద్భుతమైన లొకేషన్ అది, అద్భుతమైన వ్యూ పాయింట్. అసలు అంటే అది చూస్తే చాలు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, నయనానందం, నేత్రపర్వం, ఇంకా రకరకాలు ఉంటుంది అనమాట. సో నాలుగు వందల యాభై, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది జరగల, ఓడిపోయారు. అనూహ్యంగా ఓడిపోవడం కూడా అత్యంత దారుణంగా ఓడిపోయారు. సో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి నాలుగు వందల యాభై రెండు కోట్ల ప్యాలెస్ ఏం చేయాలో అర్థం కావట్లా, ఎలా వినియోగించుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లా. పదహారు నెలలు అయింది ఇప్పటికీ. గెలిచిన తర్వాత లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనో నవంబర్లోనో సీఎం చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వెళ్ళి Rushikonda Palace పరిశీలించారు. పరిశీలించి త్వరలోనే దీన్ని వినియోగంలోకి తీసుకొస్తామని చెప్పారు. సంవత్సరం అయింది. ఆ తర్వాత రెండు నెలల కిందట జూలై నెలలో అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు Rushikonda Palace పరిశీలించారు. సో దీన్ని ఎలా వినియోగించుకోవాలనేది చూస్తున్నామని చెప్పారు. ఆ తర్వాత ప్రభుత్వం కూడా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. పయ్యావుల కేశవ్ గారును, బాలవీరాంజనేయ స్వామి గారు, ఇంకొకరు ముగ్గురు కలిపి, కందుల దుర్గేష్ గారు, ముగ్గురిని ఉపసంఘాన్ని నిర్మించింది నియమించింది. వీళ్ళ ముగ్గురు కలిపి రకరకాల సలహాలు సంప్రదింపులు జరిపి అసలు ఈ రుషికొండ ప్యాలెస్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది సలహాలు ఇవ్వాలి ప్రభుత్వానికి, ఒక కమిటీ సూచనలు చేయాలి. సో వీళ్ళు నలభై ఐదు రోజుల తర్వాత ఈ మధ్య మూడు రోజుల కిందట భేటీ అయ్యారు. వీళ్ళకి కూడా ఏం చేయాలో తెలియలే. తెలియక చివరికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందంటే ప్రజల చేతుల్లోకి నెట్టేసింది. బాబు మా వల్ల కావట్లేదు, ఏం చేయమంటారో మీరే చెప్పండి అని ప్రజల నుంచి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు స్వీకరిస్తున్నారనమాట. సో మీరు ఎవరైనా ఎవరైనా సరే రుషికొండ ప్యాలెస్ని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది అని మీరు సలహాలు ఇవ్వచ్చంట. దీనికోసం మీరు Rushikonda R U S H I K O N D A at the rate A P T D C dot in అనే మెయిల్కి మెయిల్ చేయొచ్చు. ఈ నెల పదిహేడో తేదీలోగా మెయిల్ చేయొచ్చు.
సో మీకు మీకున్న ఆలోచనలు చేయండి. ఏం చేయమంటారు అసలు రుషికొండ ప్యాలెస్ని ఏం చేయమంటారు? రకరకాల ప్రపోజల్స్ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు నేనైతే ఏమంటానంటే నాలుగు వందల యాభై రెండు కోట్లు కట్టడానికి అయింది, ఎలాగ దాన్ని కూల్చలేరు కదా. సో ఓన్లీ ఆ ప్యాలెస్తో పాటు అక్కడున్న భూభాగం భూభాగం అమ్మకూడదు, అది ప్యూర్లీ ప్రభుత్వ ఆస్తి, I mean ప్రజల ఆస్తి, అది కొండ, ప్రకృతి సిద్ధమైన కొండ, దాన్ని అమ్మలేరు. అలాగని ఆ ప్యాలెస్ని కొట్టలేరు. కాబట్టి ఆ ప్యాలెస్ని ఏ అదానీ లాంటి వాళ్ళకో అంబానీ లాంటి వాళ్ళకో ఆక్షన్ వేసి అమ్మేయండి, పబ్లిక్ ఆక్షన్ వేసేయండి. వేసేసి వేసేయడం వలన ఖచ్చితంగా ఎవరో ఒకరు వేల కోట్లతో కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకు డబ్బులు లెక్క కాదు కదా. సముద్ర ఒడ్డున అందులోకి అందులో ఏంటి మసాజ్ టేబుల్ ఉన్నాయంట, కమ్మోడ్లేమో ముప్పై లక్షలు పాతిక లక్షలు పెట్టి కమ్మోడ్లు కట్టారంట. తర్వాత అక్కడ ఒక్కొక్క లైట్కి అరవై వేల రూపాయల లైట్ అంట, అందులో వేసే టైల్ ఒక్కొక్కటి లక్ష ఇరవై వేలు అంట. సో అసలు మామూలుగా లేదు కదా. కాబట్టి అంబానీ లాంటి వాళ్ళు, అదానీ లాంటి వాళ్ళు, దమానీ లాంటి వాళ్ళు, ఏ దివీస్ లాంటి వాళ్ళు ఎవరో ఒకరు దాన్ని కొనుక్కునే అవకాశం ఉంటుంది వందల కోట్లు వెచ్చించి. ఫస్ట్ ఆప్షన్ అది. ఇక సెకండ్ ఆప్షను, ప్రభుత్వం కన్వెన్షన్ హాల్గా చేయొచ్చు. పెళ్ళిళ్ళ సీజను నెలలో ఆ సంవత్సరం మొత్తం మీద మూడు లేదా నాలుగు నెలలు పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కదా. సో ఈ సీజన్లో సంవత్సరంలో సుమారుగా ఒక పదివేల పెళ్ళిళ్ళు జరుగుతాయి అనుకుందాం. పదివేల నుంచి పదిహేను వేల పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇందులో బాగా హైలీ రిచ్, బాగా డబ్బులు పెట్టగలిగే వాళ్ళు ఒక వంద రెండు వందల పెళ్ళిళ్ళు అయినా ఉంటాయి, విపరీతంగా ఖర్చు పెట్టేవాళ్ళు. అటువంటి వాళ్ళు రిషికొండ ప్యాలెస్లో పెళ్లి చేస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు పెళ్లి చేయడానికి బీచ్ పాయింట్, బీచ్ దగ్గర సెపరేట్గా కొన్ని కట్టుకుంటారు, ఆర్టిఫిషియల్గా అప్పటికప్పుడు కట్టుకుంటారు, లేదా ఏ నోవాటెల్ లాంటిదో బుక్ చేస్తారు, లేదా అక్కడ విశాఖపట్నం బీచ్లోనే ఆర్కే బీచ్ దగ్గర ఏదో ఉంటుంది, గాదిరాజు ప్యాలెస్ అని ఉంటుంది, బాగుంటుంది అది. సో అదేదో బుక్ చేసుకుంటారు. సో దానికి మించి దానికి బాబులాగా దానికి తాతలాగా ఉంటుంది Rushikonda Palace బుక్ చేసుకుంటే. ఒక పెళ్ళికి కోటి రూపాయలు వసూలు చేసినా పర్లా, ఖచ్చితంగా ఈ రోజుల్లో చాలా ఖర్చు పెడతారు. అంటే డబ్బులు కోటీశ్వరులు, డబ్బులు ఉన్నవాళ్ళు ఆ రిషికొండ ప్యాలెస్లో మేము పెళ్లి చేసాము అని చెప్పుకోవడానికి వాళ్ళకి గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ప్యాలెస్ ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ టైల్స్, ఆ మార్బుల్స్ అవన్నీ చూపించి, అలాగే బీచ్ వ్యూ చూపించి, ఆ కొండ, ఈ పర్యాటక అంటే అద్భుతంగా ఉంటుంది చూడడానికి వాళ్ళకి. అంటే పెళ్ళి చేసిన వాళ్ళకి ప్రెస్టీజియస్గా ఉంటుంది, పెళ్ళికి వెళ్ళిన వెళ్ళిన వాళ్ళకి ఆహ్లాదంగా ఉంటుంది అనమాట. కాబట్టి వాళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెట్టాలన్నా పెడతారు. ఇలా సంవత్సరంలో కనీసం ఒక యాభై వంద పెళ్ళిళ్ళు అయినా చాలు కదా అక్కడ. అలా జరిగితే కనీసం ఒక యాభై కోట్లు వంద కోట్ల ఆదాయం రాకుండా పోద్దా? సో అలాగే టూరిజం ప్రాజెక్టుగా కూడా, అంటే పబ్లిక్ వెళ్ళి చూసి వచ్చేసేలాగా కొంచెం టికెట్ ఎంతైనా పెట్టుకోవచ్చు. దీనివలన పెళ్ళిళ్ళ సీజన్లోనేమో పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఏదైనా శుభకార్యాల టైంలో శుభకార్యాలు జరుగుతాయి, లేదు నార్మల్ టైమ్స్లో పబ్లిక్కి వెళ్ళి చూడడానికి బాగుంటుంది. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక ప్యాలెస్ కట్టారు. ఇప్పుడు లోటస్ ప్యాన్ పాండ్కో లేదంటే బెంగళూరు ప్యాలెస్కో యలహంక ప్యాలెస్కో సాధారణ పౌరులు వెళ్ళలేరు, వెళ్ళి చూడగలరంటే వెళ్ళలేరు. కానీ రుషికొండ ప్యాలెస్కి వెళ్ళే అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం ద్వారా. మళ్ళీ ఆయన గెలిస్తే సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళే వాళ్ళు కాదు. సో సామాన్య ప్రజలకు అక్కడికి వెళ్ళాలనే కోరిక ఉంటుంది. ఆ ఇరవై ఇరవై ఐదు లక్షలు పెట్టి పెట్టిన కమోడ్ ఏంటో దాన్ని కనీసం టచ్ చేయాలనే కోరికైనా ఉంటుంది. ఆ టైల్స్, ఆ లైట్లో, లేదంటే ఆ సీలింగ్లో, ఆ మసాజ్ టేబుల్లో చూడాలనే కోరిక ఉంటుంది. దానికోసం ఒక వందో రెండు వందలో టికెట్ పెట్టుకొని ఎలా చేశారనుకోండి, సో దానివల్ల కూడా కొంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి. సో ఇక్కడ మల్టీపర్పస్ హాల్గా కన్వెన్షను అండ్ ఇట్లా విజిటింగ్కి విజిటర్స్ని ఆహ్వానించడం, పర్యాటక ప్రాజెక్టు. దీనివలన పెళ్ళిళ్ళ టైంలోనూ దీనికి అంటే కొంత రెంట్స్ రూపంలో డబ్బులు వస్తాయి, ప్లస్ పర్యాటకులు వెళ్ళడం ద్వారా మెయింటెనెన్స్ అయిపోద్ది అనమాట. ఇది ప్రభుత్వానికి రెగ్యులర్గా వచ్చే ఆదాయం. సంవత్సరానికి ఎలా లేదన్నా ఒక వంద కోట్లైనా వచ్చే ఆదాయం. దాంతోపాటు నిర్వహణ కూడా గట్టెక్కేస్తుంది. ఇది రెండో ఆప్షన్. ఇక మూడో ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేయడమే. బాబు మీరే కట్టుకున్నారు, మేము మేము అలాంటి ప్యాలెస్లో మేము ఉండలేము, కాబట్టి మీరు మీరు చాలా ఉన్నాయి కదా, సో ఏదో ఒకటి ఇక్కడ మీరు తీసుకోండి, అవన్నీ ప్రైవేట్ ప్యాలెస్లే కదా, ఇది కూడా మీరే తీసుకోండి, ఎంత కొనుక్కుంటారో కొనుక్కోండి అని చెప్పి ఇచ్చేయడమే. సో మూడోది ఎలాగో జరగదు కాబట్టి ఫస్ట్ లేదా రెండోది, అంటే నేనైతే సీరియస్గా నా సలహా ఏంటంటే రెండోది రెండో సలహా బాగా వర్కౌట్ అవుద్ది. Convention hall, multipurpose function hall, దాంతోపాటు పబ్లిక్ విజిట్స్ కూడా పెట్టేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రజలు చూసినట్టు ఉంటుంది, చరిత్రలో నిలిచిపోద్ది ఆ భవనం. సో ఇది మీరు కూడా కామెంట్ చేయండి, ఏం చేయమంటారు ఏంటనేది చూద్దాం. Thank you.